నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజీ స్పెషలిస్ట్ అలాగే money power coach Baba Prasad win గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. గురుగారు నమస్తే.
నమస్తే శౌర్య గారు.
గురుగారు, బ్యాంక్ అకౌంట్ నెంబర్ చేంజ్ చేసుకోవచ్చు చాలా ఈజీగాను.
అవును,
బ్యాంక్ అకౌంట్ నెంబర్ కానీ కరెక్ట్గా లేకపోతే మనీని లాస్ అవుతారు, ఒక రూపాయి కూడా మీరు అకౌంట్లో చూడలేరు, పడుతుంటే జీరో అయిపోతుంటాయి అని అన్నారు.
ఎస్, అవును అవును
సో ఇది అంటే చాలా మందికి అనుభవంలో జరుగుతూ ఉంటుంది. అయ్యే నిన్న వేసాను మళ్ళీ నిమిషంలో తీసేసాను, లేదంటే ఈ రోజు శాలరీ పడంగానే సాయంత్రానికి మాయమైపోయినాయి, ఒక రూపాయి కూడా లేదురా అని అంటుంటాం.
అవును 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 ఎస్, అవును అవునవును,
సో ఇలాంటి వాళ్ళందరూ బ్యాంక్ అకౌంట్ నెంబర్ మార్చుకోవచ్చు, స్టాక్ పెట్టుకోవచ్చు అమౌంట్లో డబ్బులు అని అంటున్నారు.
ఎస్, సూపర్.
How is ఎలా పాసిబుల్ ఇది?
మార్చుకోవాలి. ఎస్, పాసిబుల్, ప్రాక్టికల్గా పాసిబుల్. తీసుకోవచ్చు. మీరు ఏ టౌన్లో ఉన్నారో మీరు చూడండి, ఆ టౌన్లోనే మీరు, నేను ఒక అడ్రస్ చెప్తాను, అక్కడికి వెళ్ళి కలవండి. కలిసిన తర్వాత మార్చుకోవచ్చా అనేది ఎనీ బ్యాంక్ కాదు, కొన్ని బ్యాంక్స్ మాత్రమే.
ఎనీ బ్యాంకా?
ఎనీ బ్యాంక్స్ అని గవర్నమెంట్ బ్యాంక్స్ ఇవ్వవు మామూలుగా, ఎందుకంటే వాళ్ళకు వాళ్ళకున్న పనే వాళ్ళు చేయలేరు, ఎందుకంటే ఫ్లో బాగుంటుంది కాబట్టి వాళ్ళ సమయమే సరిపోదు.
అవును.
మనకి ఎక్స్ట్రా క్యాలిక్యులేట్ ఛార్జ్ చేస్తారు వీళ్ళు. కాబట్టి కొన్ని ఫేమస్ బ్యాంక్స్ ఉన్నాయి, number one banks in India, number bank number one banks in world, వాళ్ళు కూడా చేయగలిగే మనకుంది ఆప్షన్, కాబట్టి మనం ఉపయోగించుకోవచ్చు.
okay ఓకే
ఎస్ ఫ్రెండ్స్, నేను Baba Prasad bin, numerology and palmistry expert and money power master coach. Yes, డబ్బులకు సంబంధించిన స్థానాన్ని కనుక మనం స్ట్రాంగ్ చేసుకుంటే మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అంటుంది శాస్త్రం. ఇది కరెక్టా కాదా? ఒప్పుకొని తీరాలి. ఇక్కడే అంత బేస్.
కరెక్టే అని అనిపిస్తుంది నాకైతే.
ఎస్, కరెక్టే అని కరెక్ట్గా ఉంటుంది. ఎస్, డబ్బులు
మీ దగ్గర నేను ఒప్పేసుకుంటే ఎట్లాగా, నేను ఇంకా ఒకటొకటి చూస్తున్నాను.
మీరు సి ఇప్పుడు చూసే వాళ్ళకి వాళ్ళకు కూడా తెలుసు డబ్బులు నిజంగా ఉంటే మనం ఏమని, ఎందుకంటే ఇది ఇది vibration, money is a vibration, అవునా కదా?
చేయొచ్చు. అవును అవును.
అదొక అదొక శక్తి, తెలియని శక్తి. ఏ చేయాలన్నా దైవశక్తి దైవశక్తి అనుకుంటా ఉంటాం. కొంతమంది కనపడదు, కొంతమంది కనిపిస్తుంది, కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు, కొంతమందికి తెలుస్తుంది, కొంతమంది తెలియదు. డబ్బులు తెలిసిపోతే ఏమంటే మీ చేతిలో పది కట్ట పదివేల రూపాయలు కట్టబెట్టేస్తే ఒక పవర్లో ఫీల్ అవుతారు.
లక్ష్మీదేవి మన చేతిలోనే ఉందంట.
మనది మనం కుచిబి కరే కానీ ఏదైనా చేసేయచ్చు అంటారు, అవునా కదా?
అవును.
అదే వైబ్రేషన్ అంటుంది. Money is a vibration, money is a power. కాబట్టి మీరు ఈ లక్కీ బ్యాంక్ దగ్గరకు వస్తే సింపుల్ మేడం. ఇప్పుడు మీరు ఏ లొకేషన్లో ఉన్నారో నాకు కాల్ చేయండి, నేను కింద నెంబర్ స్క్రోల్ అవుతుంది. మీరు లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ తీసుకోవాలి.
ఓకే.
ఎక్కడ తీసుకోవచ్చు గురుగారు అని అడగండి, నేను ఒక బ్యాంక్ పేరు చెప్తాను, అక్కడికి వెళ్ళండి, మేనేజర్ని కలవండి.
అవును.
ఇట్లా ఒక న్యూమరాలజిస్ట్ ఇలా చెప్పారండి, మరి మేము అకౌంట్ ఇలా తీసుకోవచ్చా, మాకు ఇష్టం వచ్చిన అకౌంటు అని చెప్పి అడగండి. ఆయన ఇస్తాను అని అంటే అప్పుడు మీరు నాతో మాట్లాడండి, ఎలా మీకు అకౌంట్ నెంబర్ ఇవ్వాలని నేను చెప్పేస్తాను.
ఓకే, ఏ నెంబర్ తీసుకోవాలి అనేది.
సింపుల్, అంతే. ఏ నెంబర్ తీసుకోవాలి ఏంటి, అప్పుడు నాకు మీ జన్మ డేటు ఒకటి నాకు రిక్వైర్మెంట్ ఉంటుంది, మీ పేరు ఒకటి రిక్వైర్మెంట్ ఉంటుంది, దానికి సంబంధించిన కుండలు ఫ్రీగా ఇచ్చేస్తాను, దానికి కుండలు కూడా ఇచ్చేస్తాను.
ఓకే.
దాంతోపాటు మీకు మంచి బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇస్తాను. దాంట్లో ఎలా ఉంటుందంటే అది అది మొత్తం టోటల్ చేస్తే అది పన్నెండు ఉన్నాయి, పద్నాలుగు ఉన్నాయి, ఎన్ని నెంబర్లు ఉన్నాయండి దాంట్లో టోటల్ చేసి సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే మీ లక్కీ నెంబర్ అయి ఉండాలి. నేను చేస్తాను దాన్ని, ఎలా ఉండాలో నేను చేసేస్తాను.
ఓకే ఓకే. అవును, అది మీరే చేయగలుగుతారు, మరి మాకు తెలియదు కదా.
తర్వాత దాంట్లో కొన్ని ప్రామాణికాలు ఉంటాయి.
హ్మ్.
నాలుగవ స్థానం, ఐదవ స్థానం, ఆరో స్థానంలో సున్నా ఉండొద్దు. అక్కడ సున్నా ఉంటే ఈ నాలుగు ఏంటిది, నువ్వు ఫోర్ ఫైవ్ సిక్స్ అంటే it is golden line in numerology.
హుహుహు.
నాలుగంటే కుబేర స్థానం, డబ్బుల స్థానం.
అవును.
ఐదంటే బిజినెస్, ఏదైనా వ్యాపారం చేస్తున్నప్పుడు మీకు ఆపర్చునిటీస్ క్రియేట్ చేసేది.
హ్మ్.
అక్కడ సున్నా ఉంటే అవన్నీ సున్నా అయిపోతాయి. ఇక ఆరవ స్థానం మనీ ఫ్లో అంటారు దాన్ని. మనీ ఫ్లో, డబ్బులు మన దగ్గర రావడం పోవడం రావడం పోవడం ఇది జరిగేది.
హ్మ్.
ఇది లేదనుకోండి మీరు అలాగే నీరసంగా పడిపోయి ఉంటారు, మీ దగ్గర డబ్బులు రావు, మీరు చూడాలన్నా కష్టమైంది మీకు.
ఓకే.
సో ఈ నాలుగు స్థానాల్లో సున్నా లేకుండా జాగ్రత్తలు మేము తీసుకుంటాం, మీరు తీసుకోలేరు. మీరు ఎప్పుడు మీ అకౌంట్ నెంబర్ ఒకసారి ఓపెన్ చేయండి, అన్ని సున్నాలే ఉంటాయి దాదాపు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు తీసుకోబోయే ఈ లక్కీ బ్యాంక్ అకౌంట్లో అసలు సున్నానే ఉండదు, ఒక్క సింగిల్ జీరో కూడా ఉండకూడదు.
హ్మ్. ఓకే.
ఎస్, ఆ విధంగా మేము క్రియేట్ చేసి ఇస్తాం. ఆ క్రియేట్ చేసిన అకౌంట్ ఆ బ్యాంక్ వాళ్ళు ఇస్తారు మీకు. అవి మీరు ప్రామాణికాలు క్లియర్ చేసుకున్న తర్వాతనే స్టెప్ వేయండి.
ఓకే.
మళ్ళీ మిత్రమా ఇప్పుడేదో మీరు వేస్తున్నారు సార్, మీరు ఏదో చెప్పారు వచ్చాం మేము గురువారు, తీరబోతే ఆయన ఈయనన్నారు, ఇలాంటివి వద్దు. మీరు ముందే అక్కడ క్లారిఫై చేసుకోండి. బ్యాంక్ మేనేజర్ని కలవండి, నాతో ఒకసారి మాట్లాడించండి, నేను చెప్తాను ఆయనకి, is okay, మీరు ఓకే, అప్పుడు మీరు నాతో ట్రాన్సాక్షన్ స్టార్ట్ చేయండి.
హ్మ్. హ్మ్.
అప్పటి వరకు వద్దు, మళ్ళీ మీరు ఇబ్బంది పడొద్దు.
ఓకే.
ఎందుకంటే మళ్ళీ మీరు అంటే ఎప్పుడైనా కూడా చూడండి, ఒకసారి మనం మెచ్చుకోవడం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది, తిట్టుకోవడం చాలా దారుణంగా ఉంటుంది.
అవును.
కాబట్టి మీరు తిట్టుకోవద్దు, మెచ్చుకునేటట్టుగా ఉండాలి. మీరు ఒక్కసారి వెళ్ళి అన్ని కన్క్లూజన్స్ తీసుకున్న తర్వాత అప్పుడు నన్ను అప్రోచ్ కాండి, మీకు ఏ విధంగా ప్రొవైడ్ చేయాలో నేను ఇస్తాను.
ఓకే.
తర్వాత ఇది ఆరోహణ క్రమంలో ఉండాలి, నెంబర్ ఎప్పుడు రైజింగ్లో ఉండాలి, డౌన్ఫాల్గా ఉండకూడదు.
హ్మ్.
రైజింగ్లో ఉండాలి, సాధ్యమైనంత వరకు one two three four five six ఇలా రైజ్ అవుతున్నట్టుగా ఉండాలి. అలాంటి నెంబర్ ఇస్తాను మీకు.
ఓకే.
సో అది తీసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి దాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇరవై ఒక్క రోజుల తర్వాత మీ ఆర్థిక స్థితి ఎట్లా, మరి ఆరోహణ క్రమంలో ఉందా తిరోగమ క్రమంలో ఉందా మీకు తెలిసిపోద్ది ఆటోమేటిక్గా.
హ్మ్.
మీకు ఆ నెంబర్ యాక్టివేట్ కాగానే తెలిసిపోతుంది. మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్లో అంతా అలా ఉంచండి, మీరు తీసుకున్నవన్నీ అలా ఉంచండి, మీ మొబైల్ నెంబర్లు అన్నీ కూడా అలా ఉంచండి. ఏదైతే లక్కీ మొబైల్ నెంబర్ తీసుకుంటారో మేడం, అదే నెంబర్ నేను బ్యాంక్ అకౌంట్ నెంబర్ కింద కన్వర్ట్ చేస్తాను, సేమ్ యాజ్ టీజ్గా చేస్తే ఎలా ఉంటుంది, అది ఇది రెండు లక్కులో ఉంటాయి.
హుహు. అబ్బా! హ్మ్. అవును.
మీ లైన్ కనెక్ట్ అవుతుందా లేదా, ఓపెన్ అవుతుంది, లైట్ వెలుగుతుంది, దానికి ఆటోమేటిక్గా మీకు మార్గం సుగమనం అయిపోతుంది.
అవును.
So ఈ ఒక్క లైన్ని మీరు పర్ఫెక్ట్గా పట్టుకున్నారంటే మిగతా అన్నీ ఈజీ అవుతాయి మీకు, ఆటోమేటిక్ ఈజీ అయిపోతుంది.
okay. ఓకే.
లక్కీ వెహికల్ నెంబర్ ఈజీ అయిపోతుంది, మ్యారేజ్ డేట్ ఈజీ అయిపోతుంది, డబ్బులు ఉంటే ఏదైనా చేసుకోవచ్చు, పేరు ఈజీ అయిపోతుంది, డబ్బులు ఉంటే ఏదైనా చేయొచ్చు.
అంతే.
కాబట్టి మీరు రెండు కరెక్ట్గా పట్టుకోవాలి, lucky mobile number, lucky vehicle number, lucky bank account number, bank account number ఇది పట్టుకోవాలి మీరు.
హ్మ్. Lucky account number. హ్మ్. హ్మ్.
ఈ పైసల లైన్లు రెండు ఓపెన్ అయిపోతాయి మీకు.
అవును.
సో ముందే తెలుసుకోవాలని ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది మిత్రులు అని కొట్టేస్తారు, ఏ ఏమైనా ముచ్చట్లు మస్తు చెప్తారు భయ్ వీళ్ళు అన్నట్టు చెప్తారు.
అవును. హ్మ్.
అలా కాదు, ఇది ప్రాక్టికల్గా నిజం. కాబట్టి నిజాన్ని నిజంగా ఒప్పుకోవడానికి ఏంటి భయం?
అవును. అంతే.
సో మీరు వెళ్ళి కన్సల్ట్ కాండి, తెలుసుకోండి, తెలుసుకున్న తర్వాత నన్ను అప్రోచ్ కాండి.
హ్మ్.
ఆ నిజమే గురువారు మీరు చెప్పింది ఓకే, నాకు కావాలి, సో నా డేట్ ఆఫ్ బర్త్ ఇది, నా పేరు ఇది, నాకు అనుకూలంగా నెంబర్ ఇవ్వండి, నేను ఇచ్చేస్తాను, తీసుకోండి.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి మీరు స్టార్ట్ చేయండి, లైఫ్ ఎలా ఉంటుందో చూసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్.
ఎవరైతే లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇప్పటివరకు ఆపరేట్ చేస్తున్నారో మళ్ళీ డబ్బుల గురించి ఆలోచించి వెనక్కి తగ్గిన వాళ్ళు లేరు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఆ లైన్ పర్ఫెక్ట్ అయిపోతుంది, పర్ఫెక్ట్ అయిపోతుంది ఆటోమేటిక్గా.
సెట్ అయిపోతుందింక. హ్మ్.
ఎస్, ఇప్పుడు మేడం ఒక పెద్ద పాపర్ వాటర్ లైన్ ఉంది, ప్రాపర్గా వేశారు, కానీ దానికి వాల్స్ అయ్యని కూడా కరెక్ట్ ఫిట్ చేయలేదు.
హ్మ్. హ్మ్.
వాటర్ లీకేజ్ జరుగుతుంది అక్కడక్కడ, వాటర్ ఫ్లో అనేది కరెక్ట్గా ఉండదు, అప్పుడప్పుడు తగ్గిపోతూ ఉంటుంది, పెరుగుతుంది, తగ్గుతుంది, పెరుగుతుంది, కింద పడిపోద్ది, ఊడిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవునవును.
సో వీటన్నిటిని పర్ఫెక్ట్ చేస్తే ఫ్లో అనేది కరెక్ట్ ఉంటుంది కదా, ఫ్లో వస్తుంది కదా.
మంచిగా ఫ్లో వస్తది. అవును.
బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా అలాంటిదే.
హ్మ్.
మీకు లీకేజెస్ ఉన్న దగ్గర సైబర్ క్రైమ్స్ జరుగుతాయి, డబ్బులు మైనస్ అవుతా ఉంటాయి, ఎటు పోతాయో డబ్బులు తెలవదు, మీరే ఎవరికో పంపిస్తూ ఉంటారు, ఒకటి కొట్టబోయి ఒకటి కొట్టేస్తారు.
అవును.
ఇవాళ రేపు అన్నీ కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్సే.
అవునవును. చాలా ప్రమాదం.
ఒక్క నెంబర్ రాంగ్ కొట్టేస్తే ఎవరికో వెళ్ళిపోతుంది. అలాంటి కేసులు ఎన్నో, అలాంటి కేసులు ఎన్నో.
అవును.
ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటే మీ అకౌంట్ నెంబర్ స్ట్రాంగ్గా లేకపోవటం మూలంగా.
హ్మ్.
సో సైబర్ క్రైమ్స్ కూడా అందరికీ జరగవు, నాకు జరగవు, మీకు జరగవు, కొంతమందికి ఎందుకు జరుగుతాయి?
అవును.
ఆ అకౌంట్ సరిగ్గా లేకపోతే జరుగుతాయి.
అవును.
ఇప్పుడు నాకు రెండు లక్ష బ్యాంక్ అకౌంట్ నెంబర్లు ఉన్నాయి, ఇంతవరకు ఒక్క రూపాయి కూడా నాకు ఎక్కడ కూడా నేను మిస్ఫైర్ కాలేదు, ఎవరు నా దగ్గర సైబర్ క్రైమ్ చేయలేకపోయారు.
హ్మ్.
కారణం ఏంటంటే అన్ని పిన్స్ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి, ఎవడు ఊహించని ఉంటాయి.
హ్మ్. అవునవును.
కొన్ని ఊహిస్తారు, ఎక్కడెక్కడ ఊహిస్తారు? మీ డేట్ ఆఫ్ బర్త్ను, లేకపోతే మీ పిల్లల డేట్ ఆఫ్ బర్త్ను, లేదంటే మీ మ్యారేజ్ డేట్ను, ఇలాంటి వాటిని వాళ్ళు ప్రామాణికంగా పెట్టుకొని డీకోడ్ చేస్తారు.
అవును. హ్మ్. అవును. అవును.
మనం పెట్టుకునే కోర్సు వాడికి ఎవరికి అసలు తెలవు, అర్థం కావు.
అర్థం కాదు. అవునవును. హ్మ్.
అలాంటప్పుడు చేస్తానికి కుదరదు ఇక అది.
అవును.
సో అంత పర్ఫెక్ట్గా మీరు ఎప్పుడైతే bank account number and mobile number లింక్డ్గా మంచిగా యాక్టివేట్ చేసుకున్నారో ఫ్రెండ్స్, మీరు అద్భుతమైన జీవితాన్ని గడపచ్చు.
హ్మ్.
ఈ ఒక్క లైన్ మీరు కరెక్ట్గా చేసుకోండి, మిగతా లైన్ కూడా మీకు పరిపూర్ణంగా ఓపెన్ అయిపోతాయి.
హ్మ్.
సో ఛాన్స్ తీసుకోవద్దు. రెండు వేల ఇరవై ఆరు చాలా అద్భుతమైన ఇయర్, ఒకటో నెంబర్ వచ్చే ఇయర్,
అవును.
కింగ్ సూర్యుడు వస్తున్నాడు మన జీవితంలోకి. కాబట్టి అన్ని మంచిగా మార్చుకోండి, రెడీగా ఉండండి, జమ్మునిట్ట రాకెట్లా మీ లైఫ్ని గ్రో అవటానికి చూసుకోండి. ఓకే, మీ అకౌంట్ కూడా రాకెట్లా పరిగెత్తేటట్టుగా సెట్ చేసేద్దాం.
Yes. Yes.
అద్భుతంగా మార్చుకోండి అని పరిపూర్ణ జీవితాన్ని గడపండి. ఎస్, నమస్తే ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. నేను Baba Prasad, numerology and palmistry expert and money power master coach. Yes, so మీకోసం డిజైన్ చేసిన న్యూమరాలజీ అడ్వాన్స్ కోర్స్ ఉంది. దీంట్లో మీరు అద్భుతంగా ఒక ముప్పై రోజులు ఇది నేర్చుకున్న తర్వాత వెంటనే మీరు ప్రతి మంత్ వన్ ల్యాక్ నుంచి వన్ అండ్ హాఫ్ ల్యాక్ సంపాదించుకునే ఒక అవకాశాన్ని క్రియేట్ చేసే కోర్స్ ఇది. సో దీంట్లో అద్భుతంగా మీరు న్యూమరాలజీ నేర్చుకున్న తర్వాత, అంటే మీరు నేర్చుకునేటప్పుడే మీరు అన్ని మార్పులు చేర్పులు నేనే చేస్తాను, ఆటోమేటిక్గా ఇవన్నీ మారిపోతూ ఉంటే మీకు కూడా వైబ్రేషన్ తెలిసిపోతూ ఉంటుంది. దీంతో పాటు మీరు వేరే వాళ్ళ జీవితాలు మారుస్తానికి చాలా ముందుకు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ కోర్సు నేర్చుకోండి, అద్భుతంగా మీరు కోటీశ్వర్లు కావటానికి అవకాశం ఉన్న ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. కింద నెంబర్ స్క్రోల్ అవుతుంటుంది, కాల్ బ్యాక్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీకు నేను క్లారిఫై చేస్తాను. Okay friends, thank you very much అందరికీ. Thank you.
Thank you గురువుగారు.
Yes.
Right.